Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించిన విద్యా ఉద్యోగ సమాచారం, దీనిలో భాగంగా నేడు లేదా రేపు DSC తుదికి విడుదల, ఒకటి ఈస్ట్ మూడు నిష్పత్తిలో మెరిట్ జాబితా అంటూ మనకు మన తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC పరీక్షల తుది కీ బుధవారం లేదా గురువారం విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది. తుదికి ఖరారైన తర్వాత మెరిట్ జాబితాతో పాటు అనంతరం జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటించనున్నారు. ఆగస్టు పదమూడవ తేదీన రెస్పాన్స్ షీట్లు, ప్రిలిమినరీ కీని విద్యాశాఖ విడుదల చేసింది. పరీక్షల ప్రశ్నలపై ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు వచ్చాయి. ఆగస్టు పదమూడవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు అభ్యంతరాలను పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ ద్వారా స్వీకరించిన విషయం తెలిసిందే. తుది కీల పరీక్షల తుది కీ ఒకటి రెండు రోజుల్లో విడుదల చేసి ఆ తర్వాత DSC మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకు లిస్టు విడుదల చేస్తారు. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం ఒకటి ఈస్ట్ మూడు నిష్పత్తిలో మెరిట్ జాబితాను విడుదల చేస్తారు. మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. జిల్లా విద్యాధికారులు ధ్రువపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. ఈ ఏడాది జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం DSC పరీక్షలను నిర్వహించిన విషయం తెలిసిందే అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. DSCలో తప్పుల భయం, ఫైనల్ కీ విడుదలలో జాగ్రత్త, ఒకటి రెండు సార్లు పరిశీలన అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో ఇచ్చారు. DSC ఫలితాల వెల్లడిపై సర్కార్ ఆచితూచి అడుగులేస్తోంది. ముఖ్యంగా తప్పుల భయం ప్రభుత్వాన్ని పట్టిపీడిస్తుంది. ఇప్పటికే ఎస్జిటి పరీక్షల్లో ఏకంగా పద్దెనిమిది నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ప్రశ్నలు పునరావృతం కాగా ఈ అంశంలో సర్కార్ అబాసు పాలైంది. దీంతో ఫైనల్ కీని ఒకటికి రెండు సార్లు పరిశీలిస్తున్నారు. ఫైనల్ కీ ఫలితాలు విడుదల విషయంలో ఏ చిన్న పొరపాటు జరగకుండా అధికారులు ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ఓ అధికారి ఓ ఉన్నతాధికారి తెలిపారు. కాగా తుది కీని పాఠశాల విద్యాశాఖ మంగళవారం రాత్రి లేదా బుధవారం విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల ఈ నెల రెండో వారంలో ఫలితాలు ప్రకటించనున్నారు. ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు రావడంతో మార్కులేమైనా కలుస్తాయా అన్న ఆతృత అభ్యర్థుల్లో కనిపిస్తుంది. ఫైనల్ కీ తర్వాత DSC మార్కులు, టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేయనున్నారు. ఆ తర్వాత ఒకటి ఈస్ట్ మూడు మెరిట్ జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట.
ఇక నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే గురుకుల పార్ట్ టైం టీచర్లు ఆరు వేల మంది తొలగింపు అంటూ ఇచ్చారు. రెండు వందల పదహారు సబ్జెక్ట్ అసోసియేట్స్కు ఉద్వాసన, టీజీఎస్డబ్ల్యూఆర్ఎస్ కార్యదర్శి ఉత్తర్వులు అంటూ ఇచ్చారు మనకు. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ఆరు వేల మంది గురుకుల పార్ట్ టైం టీచర్లను ముప్పై మూడు సిఓఈలలో పనిచేస్తున్నటువంటి రెండు వందల పదహారు సబ్జెక్ట్ అసోసియేట్లను తొలగిస్తూ మంగళవారం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కార్యదర్శి అలుగు వర్షిని ఆదేశాలు జారీ చేశారు. దీనితో ఆరు వేల మంది గురుకుల పార్ట్ టైం టీచర్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఉద్యోగాలు పోయినా వారిలో పార్ట్ టైం టీచర్లు, అసిస్టెంట్ కేర్ టేకర్, స్పెషల్ టీచర్లు, నాన్ టీచింగ్, ఇంకా ముప్పై మూడు సెంటర్ ఆఫ్ ఎక్సలెంట్లో పనిచేస్తున్నటువంటి ఇంకా రెండు వందల అరవై ఏడు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న సబ్జెక్ట్ అసోసియేట్స్ పార్ట్ టైం ఉద్యోగులు ఉన్నారు. గురుకులాల నుంచి దాదాపు ఆరు వేలకు పైగా గెస్ట్ లెక్చరర్లను తీసి తీసివేసింది. వీళ్లకు గత మూడు నెలలుగా జీతాలు కూడా ఇవ్వడం లేదు. వీళ్ళందరూ తెలంగాణలో పలుచోట్ల ధర్నాలకు దిగారు. ఈ విపక్షపూరిత చర్య వల్ల ఎన్నో అకాడమీలు మూతపడి తెలంగాణ గురుకులాల్లో చదువుతున్న లక్షల మంది ప్రతిభావంతులైనటువంటి బహుజన విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టబడుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గురుకుల పార్ట్ టైం టీచర్ల తొలగింపుపై సీఎం, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పునరాలోచించాలని కోరుతున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఇది అన్యాయం అంటూ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ఆరు వేల గురుకుల పార్ట్ టైం టీచర్లను తొలగిస్తూ ఆదేశాలు జారీ చేయడం అన్యాయం. వెంటనే ఉద్యోగాల్లో చేర్చాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామంటే చేపడతామంటూ సురేష్ అధ్యాపకులు మానుకొండూరు సీఈఓ గారు సో ఈ విధంగా అయితే మనకి ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఉద్యోగాల్లోంచి తొలగించడం సరైంది కాదు అంటూ మంజుల అధ్యాపకురాలు మానకొండూరు సిఓఈ కరీంనగర్కు చెందినటువంటి వీరు ఈ విధంగా అయితే అభిప్రాయపడ్డారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గురుకులాల్లో ఆర్సీఓల చేతివాటం, గెస్ట్ పార్ట్ టైం ఫ్యాకల్టీల ఎంపికలో అవినీతి దందా.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఖాళీలు. పాత వారికి అవకాశం ఇవ్వకుండా మళ్ళీ కొత్త వారితో భర్తీ. ఒక్కో అభ్యర్థి నుంచి యాభై వేల నుంచి లక్ష వరకు వసూలు. నిజామాబాద్ కమలాపూర్లో ఆరోపణల పరంపర అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. నిజామాబాద్ జిల్లాలో మైనార్టీ గురుకులానికి చెందినటువంటి ఓ ఉన్నతాధికారి గెస్ట్ ఫ్యాకల్టీలుగా ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్పి అభ్యర్థుల నుంచి డబ్బు వసూలు చేశారని బయటకు పొక్కింది. కేసుల దాకా వెళ్ళినట్టు ఇటీవలే వెలుగు చూసింది. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం కమలాపూర్ గురుకులంలోనూ ఇదే రీతిన పోస్టులను భర్తీ చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కొందరు గురుకులాల ఆర్సీఓలు అవినీతి దందాకు తెర తెరలేపినట్లు తెలుస్తున్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లోనూ గెస్ట్ ఇంకా పార్ట్ టైం ఉద్యోగులుగా పదేండ్ల పాటు విద్యాబోధన చేసిన వారిని ఇటీవలే తొలగించారు. పర్మనెంట్ ఉద్యోగాల భర్తీ చేపట్టడంతో పాతవారిని వద్దని పక్కన పెట్టారు. సొసైటీలో నియామక ఉత్తర్వులు తీసుకున్న వారిలో పదిహేడు వందల మంది అభ్యర్థులు ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరలేదని తెలుస్తున్నది. పదుల సంఖ్యలో అభ్యర్థులు గురుకుల పోస్టులను వదులుకున్నట్టు సమాచారం. మొత్తంగా అన్ని సొసైటీల్లో అన్ని క్యాడర్లలో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల పోస్టులు ఖాళీగా మిగిలినట్లు సమాచారం. ఖాళీల స్థానంలో ఏండ్ల తరబడి పనిచేసిన పాత వారిని పాత వారిని కాదని కొత్త వారితో భర్తీ చేస్తూ ఉండడం గమనార్హం. కొందరు ఆర్సీఓలు చేతివాటం ప్రదర్శిస్తూ ఇదంతా చేస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బోధన అవకాశాలు అవకాశాలు ఉన్న చోట బోధన అనుభవమున్న తమ సేవలనే కొనసాగించాలని పాతవారు కోరుతున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనకి మాకే తొలి ప్రాధాన్యం ఇవ్వాలి అంటూ గెస్ట్ పార్ట్ టైం ఉద్యోగులు అంటున్నట్లుగా అయితే ఇచ్చారు. సుదీర్ఘ బోధనా అనుభవం, గురుకులాలకు తాము అందించిన సేవలకు గుర్తింపుగా ఖాళీల భర్తీలో తమకే తొలి ప్రాధాన్యం ఇవ్వాలని గెస్ట్ ఇంకా పార్ట్ టైం ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. తమను పరిగణలోకే తీసుకోకుండా కొత్త వారిని నియమించడం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. రెగ్యులర్ నియామకాలను అడ్డం పెట్టుకుని ఆర్సీఓలు చేతివాటం ప్రదర్శిస్తున్నారని పలువురు మండిపడుతున్నారు. ఇప్పటికీ గత జూన్, జూలై నెలల వేతన బకాయిలు తమకు చెల్లించలేదని వివరిస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే మనకి రావడం అయితే జరిగిందనమాట. Thank you for watching this video.